రాత్రి 9:20 ఆ సమయంలో నాంపల్లి సిబిఐ కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును పట్టుకొని మన వాళ్ళు రెచ్చిపోదామని చూశారు. బట్ మీకు మెయిన్ ఎడిషన్స్లో కానీ ఆ తర్వాత కానీ పెద్దగా ఏమీ హడావిడి లేదు. ఆ విషయం ఏంటంటే మీకు ఈ పాటికి బహుశా రాత్రి మన వ్యూవర్స్ కొంతమంది ఎదురు చూసి ఉంటారు కూడా, మనవాడు ఏం చెప్తాడు ఈ కేసుల గురించి అని. ఒకటి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సిబిఐ తిరిగి పునర్విచారణ చేయాలి, లోతుగా దర్యాప్తు చేయాలని నర్రెడ్డి సునీతారెడ్డి గారు పిటిషన్ వేశారు. దాని మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది వ్యవహారం. సుప్రీంకోర్టు ముందు అసలు మీరు కింద కోర్టుకు వెళ్ళండి, కింద కోర్టు ఏం చెప్తుందో మీకు దాని ప్రకారం అక్కడ న్యాయం జరగకపోతే ఇక్కడికి రండి అని అన్నారు. ఇప్పుడు నాంపల్లి సిబిఐ కోర్టు ఏం చేసిందంటే, అర్జున్ రెడ్డి అనే వ్యక్తి మధ్య, సునీల్ యాదవ్ మధ్య జరిగినటువంటి సంభాషణ మీద విచారణ చేయండి అని ఆదేశించింది. ఇది శాఖ బ్రేకా అంటే ఎవడు ఎలా అన్వయించుకుంటే అలా. ఇప్పుడు సునీతారెడ్డి గారు పూర్తిగా దర్యాప్తు చేయండి అన్నారు. ఇది పాక్షిక దర్యాప్తుకు మాత్రమే అనుమతి అని కొంతమంది పాపం బాధపడ్డారు, ఆవేదన చెందారు, తలబాదుకొని కూడా ఉంటారు. వాస్తవంగా ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఈ సునీల్ యాదవ్, సదరు అర్జున్ రెడ్డి ఫోన్ సంభాషణల మీద దర్యాప్తు చేస్తుంటే జరగబోయేది ఇదే. మాకు ఇంకొన్ని విషయాలు తెలిసాయి కాబట్టి అధ్యక్ష మాకు ఇంకొంత సమయం కావాలి దర్యాప్తుకి అని అడుగుతారు. ఇంకొంతమందిని విచారించాల్సి ఉంది అంటారు. సో అలా ఏంటంటే ఈ దర్యాప్తు కొనసాగుతూనే ఉంటుంది. ఇది సునీత గారు ఆకాంక్షించిన కోరినటువంటి దర్యాప్త, లేకపోతే నిందితులు వద్దన్నటువంటి దర్యాప్తు అనేది తర్వాత కాలంలో తెలుస్తుంది. మొత్తంగా మనం చూసినప్పుడు ఏంటంటే ఈ దర్యాప్తు కొనసాగుతుంది. అది ఎవరి కోణంలో ఎలా జరిగినా సరే దర్యాప్తు అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఫోన్ సంభాషణ మీద ఏమని తెలుస్తారు? ఫోన్ సంభాషణలో అంటే ఆ డేటా ఇంకా ఉందా? దాదాపు 5 ఏళ్ళు అయింది కదా. ఫోన్ డేటా ఉంటుందా వాళ్ళ దగ్గర? ఆడియో డేటా ఒకవేళ ఉంది, దాని ప్రకారం ఎవరిని విచారిస్తారు? ఈలోపు నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి ఈ చిన్నపాటి కొనసాగింపుని నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళు తిరిగి కోర్టులో సవాల్ చేయొచ్చు. అయిపోయిన విషయాన్ని మళ్ళీ ఎందుకు తవ్వుతున్నారు, తొందరగా తేల్చండి, మేము ఎన్నాళ్ళు ఇలానే నిందితులు ట్యాగ్ వేసుకుని తిరగాలి అని. అట్ the same time ఏంటంటే ఈ కేసుకు సంబంధించి ఇంజక్షన్ ఆర్డర్స్ తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది కొంతమంది. ఇప్పుడు అప్రూవర్లుగా మారినంత మాత్రాన వాళ్ళు ఛానల్స్లో కూర్చొని మీడియాకి ఎక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి వీల్లేదు అనే ఒక పిటిషన్లు కూడా వేయచ్చు. ఎందుకంటే దర్యాప్తు తిరిగి కొనసాగుతుంది కదా, పాక్షికంగా కానీ కాస్త కానీ. నేనైతే ఏమంటానంటే ఇది పాక్షిక దర్యాప్తు ఇట్లాంటివి ఏమీ పట్టించుకోదు. అది వీళ్ళు పార్షియల్ ఎంక్వైరీకి ఆదేశించామని జడ్జి గారు ఏమైనా చెప్తారా? వాళ్ళు ఎంక్వైరీ చేయమన్నారు ఈ ఇన్సిడెంట్ మీద. సో అది దర్యాప్తు కొనసాగుతున్నట్లే. పునర్విచారణ అంటే వీళ్ళు కోరినట్లుగా మళ్ళీ మొదటి నుంచి అందరినీ సీన్ ఆఫ్ క్రైమ్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయటము, విచారణలు సాక్షుల్ని విచారించడానికి కొంతమంది లేరు కదా, అది జరగకపోవచ్చు. వీళ్ళు అడిగిన వాటిలో కొన్నింటిని కోర్టు కొన్నిటికి మినహాయింపులు ఇస్తూ, కొన్నిటికి సడలింపిస్తూ రాబోయే రోజుల్లో కూడా కేసు ఇలానే ముందుకెళ్తుంది. అయితే మన వాళ్ళు చేసే హంగామా ఏది సెప్టెంబర్లో సరిపోద్దా, అక్టోబర్లో అంతమవుతారా, డిసెంబర్లో బొక్కలా వేస్తారా, ఇట్లాంటి హెడ్డింగ్లు వస్తూనే ఉంటాయి ప్రతి కేసులో. నేను 4 కేసులు జరిగినాయి కాబట్టి 4 వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినవి, వాళ్లే కారణము అని చెప్తున్నాయి కాబట్టి ఇది వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించినటువంటి ఒక చిన్న విశ్లేషణ అన్నమాట.